Hello guys, welcome back to our channel Sandeep vlogs.
అందాల పసిపాప.
అయ్యో, చిల్లరనే తీసుకోవద్దు, ఉంచుతారా ఆడ, ఉంచుతారా ఆడ.
పదిహేను వందలా పదిహేను వందలా
உன் கை விரல்கள் மெல்ல மெல்ல பட்டனமத்தி உன் இனிமையா.
ఆ టూ హండ్రెడ్ నా దగ్గర ఉన్నాయని చెప్పి థౌసండ్ కొట్టేసింది. టూ హండ్రెడ్ నా దగ్గర ఉన్నాయని చెప్పి థౌసండ్ కొట్టేసింది. వాళ్ళు కవర్ గిఫ్ట్ ఇచ్చిర్రు, వాళ్ళు కవర్ గిఫ్ట్ ఇచ్చిర్రు. Hello guys, welcome back.
గట్టి గట్టి గొర్రు రాదు, గట్టి గొర్రు రాదు.
Hello guys, welcome back to our channel Sandeep vlogs.
అందాల పసిపాప.
గంత గట్టిగా ఎందుకు కొరుతున్నావు Mummy?
ఇప్పుడే అన్నావు గట్టి కొర్రమని.
ఉమ్, సరే.
Hello guys, welcome back to our channel Sandeep vlogs. ఈరోజు వీడియో ఏంటిదంటే, నువ్వు చెప్పు, నువ్వు కూడా బ్లాక్ కెమెరా పెట్టి, చెప్పు, నువ్వు కూడా బ్లాక్ కెమెరా పెట్టి,
బ్లాక్ కెమెరానా బ్యాక్ కెమెరానా?
బ్లాక్ కెమెరా చంప.
Hello guys, welcome back to our channel Sandeep vlogs.
Sandeep vlogs.
ఇప్పటికే మా చెల్లి చెప్పింది కదా, ఇలా వీడియో ఏంటి అంటే నేను బ్లింకిట్కి పోయి రోజుకు ఒక హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ అట్లా ఇచ్చిన పైసలు అన్నీ దాపెట్టుకొని ఇప్పుడు డ్రెస్ కొనిపినీకి బా అని చెప్పేసి నన్ను అడుగుతుంది. ఎవరికి దొరకకుండా దాపెట్టుకుంది ఫ్రెండ్స్.
గల్లూరి లేకుండే, అందుకే ఈ చిన్న చిట్టిలో దాచిపెట్టుకున్నా.
అయ్యో, చిల్లరనే తీసుకోవద్దు, ఉంచుతారా ఆడ, ఉంచుతారా ఆడ.
నువ్వు ఇప్పుడు ఫోన్ పే చేస్తావు కదా నాకు.
నాకడే ఏడున్నాయి ఫోన్ పే నీకు పెద్ద నోటే. గైస్ ఏంది చిల్లర లెక్క పెట్టడానికి కూడా రాదు.
మర్చిపోయినా లెక్క, లెక్క మర్చిపోయినా, లెక్క మర్చిపోయినా.
One two three four five nine one two three four five ten. ఇవి మొత్తం థౌజండ్ రూపీస్ ఉన్నాయి. Thousand rupees. One two three four five, ఇది hundred. One two three four five, ఇది hundred. Twelve hundred twenty rupees ఉన్నాయి.
అన్నీ అన్న అయితే మనము సిద్ధం చేసినాము, పోదాము. ఆడ కౌంటర్లో ఈ చిల్లర ఇస్తే వాళ్ళ ఫీలింగ్ ఏందో చూద్దాం.
నాలుగు డ్రెస్సులు కావాలి, ఏది కావాలంటే అది ఇప్పిస్తా అన్నావు కదా.
నాలుగు డ్రెస్సులా?
అన్నావు కదా.
నాలుగు డ్రెస్సులా?
ఈ జన్మకి చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
ఈరోజు పన్నెండు వందలకు నాలుగు డ్రెస్సులు ఏడు వస్తాయి.
నువ్వు అన్నావు కదా ఏది కావాలంటే అది ఇప్పిస్తా, ఇది కాకుండా.
దీంట్లో ఎన్ని వస్తాయి అన్ని కొనుక్కో.
సరే పోదామా?
ఎన్నో
ట్వెల్వ్ హండ్రెడ్ అవుతున్నాయి గాయస్, ఇప్పుడైతే వెళ్తున్నాం. పోదామా చిన్న?
అయితే మర్చిపోయినా, హోమ్ టూర్ కావాలంటే కింద కామెంట్ చేయండి, మేమైతే హోమ్ టూర్ అయితే తీస్తాము పక్కా, గుర్తుపెట్టుకోండి, మర్చిపోకండి. అప్పటిలోపు ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్
అబ్బా చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేస్తలేరు, చేసుకోండి. Mummy ముందే చెప్తున్నా, ఐస్ క్రీమ్ కొనిపి, ఆ జ్యూస్ తాపి, ఆ ఇది తినిపి అది తినిపి అన్నావు అనుకో, ఉన్నాయే పన్నెండు వందలు డ్రెస్ మందం అంతే. నాకు అక్కడ ఏం లేవు, రూపాయి కూడా లేవు, ఏం లేవు, రూపాయి కూడా లేవు.
జస్ట్ ఇవి టాప్స్ అనుకుంటా ఫైవ్ హండ్రెడ్ ఒకటి.
గైస్ డ్రెస్ అని చెప్పి చెప్పులు కొన్నది.
బిల్ లేదా?
గైస్ ఇప్పుడు దాంట్లో అయితే త్రీ ఫార్టీ నైన్ అయితే కట్ అయిపోయినాయి. చూద్దాం ఇంకేం వస్తాయో.
బిల్ చిచి బిల్ చిచి. బట్టలు అనుకొని చెప్పులు కొనుక్కున్నా, నాకు నచ్చింది.
నచ్చితే ఎందుకు నచ్చాయి, ఇప్పుడు డ్రెస్ రాకపోతే అప్పుడు తెలుస్తుంది.
ఏం కాదు వస్తాయి.
గైస్ చెప్పులు అయితే కొనేసింది.
కొనేసిన. ఇది అయితే త్రీ ఫార్టీ ఎయిట్ రూపీస్ అయినాయి, ఇంకా టూ రూపీస్ కూడా కౌంట్లోకి వస్తాయి. గుర్తుపెట్టుకో చిన్న.
ఇప్పుడు ఆడ పోయి చిల్లర వేయాలి ఇప్పుడు నేను అంతే.
సరే పోదామా? పదిహేను వందలా? పదిహేను వందలా?
உன் கை விரல்கள் மெல்ல மெல்ல பட்டன் அமுத்தி உன் இனிமையா.
ఆరు వందలు, ఆరు వందలు.
అలాంటిది ఉంది కానీ ఇక్కడ ఒకటి ఆల్రెడీ.
నేనేం తీసుకుంటలేంత ఇప్పుడు, నేనేం తీసుకుంటలేంత ఇప్పుడు.
నడుమంటే నడుస్తలేదు గాయస్,
ఓవరాక్షన్ చేయను.
సెకండ్ ఫ్లోర్కి పోవాలి, నడుచుడు అవసరం, ఆ లిఫ్ట్ ఉంది కదా.
గైస్ ఒక జోక్ చెప్తా గైస్ ఇంటికి పోయినాక మీకు. గైస్ సో అక్కడ ఎంత అయిందంటే లెవెల్ నైంటీ నైన్ అయింది. అయితే నా దగ్గర నుంచి నా ఫోన్ పేలో టూ హండ్రెడ్ ఉన్నాయి, అన్న దగ్గర చేంజ్ హండ్రెడ్ థౌసండ్ ఉండే. ఆ టూ హండ్రెడ్ నా దగ్గర ఉన్నాయని చెప్పి థౌసండ్ కొట్టేసి, టూ హండ్రెడ్ నా దగ్గర ఉన్నాయని చెప్పి థౌసండ్ కొట్టేసి.
మరి ఇది లెక్క లెక్కనే ఉంటది.
ఇంకా యాభై రూపాయలు ఉన్నాయి. కోకోనట్ వాటర్ తాగు, కోకోనట్ వాటర్ తాగాలి.
ఏమి యాభై రూపాయలు నేను చెప్పాలి ఇప్పుడు లెక్క కాదు.
త్రీ హండ్రెడ్ అయినాయి, అక్కడ త్రీ ఫిఫ్టీ అయినాయి, ఇంకా ఫిఫ్టీ ఉంటాయి కదా.
నేను చెప్పేది మమ్మీ. ఏంటిది
ఇక్కడ చెరుకు రసం ఉంది
పైసలు ఉన్నాయా మరి?
నా దగ్గర ఉంది, తాగు.
అట్లయితే ఓకే. గైస్ మా చెల్లెది ఆపిస్తుందంట, రెండు తాగాలి ఒకటి కూడా కాదు అంట, రెండు తాగాలి ఒకటి కూడా కాదు.
గాయస్ మధ్యలో వరకు వచ్చేసినాం. గాయస్ నేనైతే ఇప్పుడు షాపింగ్ చేసిన నా పైసలతోని చేసిన నా పైసలతోని.
నేను ఎక్స్ట్రా రెండు వందలు కలిపిన
ఓ ఏడ కలిపినావు అసలు నువ్వు?
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
కలిపిన
అసలు కలపని కూడా కలపలేదు. ఈ హండ్రెడ్ రూపీస్ బాటిల్స్ కొనుక్కున్నాము.
వాటర్ దానికి.
ఊకే వాటర్ దానికి బాటిల్ లేకపోయేసరికి నీళ్ళు తాగబుద్ధి అవుతుంది, అందుకే వాటర్ బాటిల్ తెచ్చుకున్నాం. వాళ్ళు కవర్ గిఫ్ట్ ఇచ్చిర్రు వాళ్ళు కవర్ గిఫ్ట్ ఇచ్చిర్రు. ఒక లిప్ బామ్ కొనుక్కున్నాం జూడియో. తర్వాత చెప్పులు. ఇవి ట్రెండింగ్ అంటే నమ్ముతలేడు.
ఎవరు?
నువ్వే
గవి ట్రెండింగ్ ఎట్లున్నాయి అవి? ట్రెండింగ్ ఎట్లున్నాయి అవి?
వాపస్ ఇచ్చేద్దాం పా పా ఇద్దరం పోయి చూద్దాం.
పో నువ్వే, నువ్వే పో నాకే.
ఆడున్నప్పుడేమో ఓ మమ్మీ మస్తున్నాయేమో అన్నాడు, ఓ మమ్మీ మస్తున్నాయేమో అన్నాడు.
No, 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 no.
It's okay, ఇది నా టేస్ట్, నాకు నచ్చింది. మొత్తం డీటెయిల్గా చూపిస్తలేను, కొంచెం పైకి చూపిస్తున్నా అంతే. ఇది డ్రెస్. మేమైతే పోయేసి వచ్చినాము. అబ్బా ఎంటికలు
వచ్చేసినాము. ఈ వీడియో మీకు కొంచెమైనా నచ్చింది అని అనుకుంటే ఒకసారి కామెంట్ చేయండి,
కొంచెం అది ఫుల్ నచ్చుతుంది.
కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీకు హోమ్ టూర్ కావాలి అని అన్న వాళ్ళు కింద కామెంట్ చేయండి, ఓకేనా?
పక్కా చేస్తాం guys home tour.
పక్కా. ఇది ఎంత ఎంతసేపు వచ్చిందో తెలియదు, కానీ వస్తే ఎంత వచ్చినా అంత చూడండి, ఓకేనా? Thank you, bye
Bye guys, subscribe to our channel Sandeep vlogs.
bye guys, bye guys.